హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే గుడిమాడపల్లి విలేజ్ అయితే ఉన్నాం. ప్రస్తుతానికి అయితే మనకి ఇక్కడ చూడొచ్చు, మనకైతే ఒక ఎనిమిది తొమ్మిది ఆవులు అయితే లోడ్ అయితే దిగినామంట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ రెండు పాలు ఇచ్చేట్టు ఉన్నాయి, మిగతా వచ్చే షూడ్ ఆవులు అయితే ఉన్నాయంట మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకి ఇక్కడ ధరలు అయితే డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే డెబ్బై వేల నుంచి తొంభై వేల మధ్యలో అయితే ఉన్నాయన్నమాట ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ అయితే. అండ్ మన వీడియో వచ్చినందుకు కొంచెం లైక్ కొట్టినా, షేర్ కొట్టినా, సబ్స్క్రైబ్ చేసినా తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అండ్ మీకు ఆవులు కావాల్సిన వాళ్ళు అంటే మీకు నచ్చితే వేరే వాళ్ళకి వాట్సాప్లో కూడా షేర్ చేయండి. అండ్ ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా వాట్సాప్లో షేర్ చేయండి. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఒక ఒక్కొక్క ఆవు డీటెయిల్స్ అయితే ఇస్తాం రండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే గుడిమాడిపల్లిలో అయితే ప్రజెంట్ అయితే మనకైతే ఎన్ని ఆవులు లోడ్ తిన్నా మన తానా?
ఎనిమిది.
ఎనిమిది. ఏ వారం వస్తున్నాయన్న మన తానా?
సోమవారం అది సోమవారం.
సోమవారం వస్తున్నాయి. ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన తానా ఎనిమిది ఆవులు లోడ్ తిన్నాయి. అండ్ బ్రీడ్ ఏమేమి ఉన్నాయన్న?
HF
HF HF cross లేవా?
Cross HF
Cross H F H F cross ఉన్నాయి. ఓకే, చూడొచ్చు ప్రజెంట్ అయితే హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి అంటే చూడొచ్చు. ప్రజెంట్ అయితే మన తాన చూడేనున్నాయి, పాలు ఇచ్చేడు ఉన్నాయి,
అన్ని సుడివే ఉన్నాయి, రెండు పాలు ఇచ్చేటి ఉన్నాయి.
రెండు పాలు ఇచ్చేటి ఉన్నాయి. అన్న, మన తాన ధరలు ఎంత నుంచి ఉన్నాయన్న?
డెబ్బై ఐదు నుంచి తొంభై దాకా ఉండేది.
డెబ్బై ఐదు నుంచి తొంభై వరకు ఉంటాయి. ఓకే ఫ్రెండ్, చూడొచ్చు. ఇది ఎన్ని పళ్ళతోటి ఉందన్న?
ఇది అన్ని పనులు వేసింది.
అన్ని పళ్ళు వేసిందా? ఓకే ఫ్రెండ్, చూడొచ్చు. కడలు కూడా కలిపేసిందంట ఆల్రెడీ మనకైతే. ఇప్పుడు ఏంటో మూడు అవుతానా ఫ్రెండ్?
మూడు అయితే
చూడొచ్చు, మనకైతే అన్ని పళ్ళు అయితే వేసినారా, ఇప్పుడు మూడు అవుతా అంట మనకైతే. పాలు ఎంత వరకు చెప్పిరన్న?
ఎనిమిది
ఎనిమిది. పూటకి ఎనిమిది.
పూటకి ఎనిమిది.
ఫ్రెండ్ చూడొచ్చు, పూటకి ఎనిమిది లీటర్ల వరకు అయితే చెప్పారంట మనకైతే. రెండు పూటలు వచ్చేసి చెప్పొచ్చు, పదహారు లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోండి. అండ్ ప్రజెంట్ వచ్చేసి దీనికి డెలివరీ సమయం అయితే ఒక ఎన్ని రోజులు పెట్టుకున్నాం డెలివరీకి? అది ఈనానికి ఎన్ని రోజులు పెట్టుకున్నాం?
రెండు మూడు నాలుగు రోజులు తింటుంది.
ఫ్రెండ్ చూడొచ్చు, మనకైతే త్రీ ఫోర్ డేస్ అయితే టైం పెట్టుకోమంటున్నాం అన్న వాళ్ళు అయితే. ఒక ఫైవ్ డేస్ వరకు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఇది మనకైతే ఎనిమిది ఎనిమిది వరకు అయితే ఇస్తా అంటే చనకట్ మాత్రం మంచిగా ఉంది మనకైతే. పొడుగు కూడా పొడుగు కూడా బాగుంది. ఏంటంటే ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట. నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది మనకైతే. ఒకసారి ధర కూడా అడుగుదాం మనకైతే, ఏం ధర చెప్తారు అనేది. అండ్ ప్రజెంట్ వచ్చేసి కడలు కూడా కలిపేసిన అంటే ఇప్పుడు ఏంటంటే మూడు అవుతా అనమాట మనకైతే. అండ్ ఏం ధర చెప్తున్నా?
ఎనభై ఐదు
ఎనభై ఐదు. ఫైనల్ రేట్ చెప్పేసి ఎనభై వేలు దాకా వస్తాయి.
ఎనభై దాకా వస్తుంది.
ఏమైనా రైతులు వస్తారు, దూరం రైతులు ఏమైనా తగ్గుతుందా?
ఎనభైకి ఇస్తాం, ఎనభై ఐదు చెప్పినాము, ఎనభైకి ఇస్తాం.
ఫైనల్ రేట్ ఎనభై వేలు. ఓకే, ఒక పైసా కూడా తగ్గవు.
ఏం తగ్గేది లేదు.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే ఈ విధంగా ఉందన్నమాట మనకైతే. ఓకే, అన్నిట్లకంటే పెద్దవి కాబట్టి మనకు ఫస్ట్ అయితే చూపిస్తాను అనమాట. చివరి వరకు చూడండి మీరైతే చూడొచ్చు. బ్రీడ్ చూడండి. రెండో ఒకటే పనా ఎన్ని పళ్ళతో ఉందన్న ఇది?
నాలుగు పనులతో
నాలుగు పళ్ళతో ఉంది. ఇప్పుడు ఏంటే first location second location?
Second
Second. Okay friends చూడొచ్చు. బ్రీడ్ అన్న హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే.
హెచ్ఎఫ్ క్రాస్
ఇది ఏంటంటే ఫ్రెండ్స్ మనకైతే డెలివరీకి ఉందన్నమాట మనకైతే చూడొచ్చు. అండ్ పొడిగి చూడండి, చనకా చూడండి, మన ఇంకా అట్లా చూపిస్తారండి. కొంచెం ముందుకెళ్ళనా? ఎంతవరకు పెట్టుకోవచ్చా దీని మీద పాలు?
ఎనిమిది పది అన్న.
ఎనిమిది నుంచి పది మధ్యలో పెట్టుకోవచ్చు. ఓకే, మన రైతుల వెంటనే సరిగ్గా ఉంటుంది. మళ్ళీ
ఎనిమిది పది
ఎనిమిది వరకు పెట్టుకుందాం మన రైతులకి, ఎనిమిది ఎనిమిది వరకు అయితే పెట్టుకుందాం మనకైతే చూడొచ్చు.
ఎనిమిది ఎనిమిది
దీంట్లో ధర కూడా అడుగుదాం ఒకసారి అయితే చూడొచ్చు. అండ్ మనకైతే ఇప్పుడు ఇంత రెండు అవుతా ఉంటా మనకైతే.
ఐదు
ఎనభై ఐదు ఫైనల్ రేట్ చెప్పేసి ఎనభై వేలకు వస్తుంది.
ఎనభై
ఇంకేమైనా తగ్గుతుంది అన్న? దూరం రైతులు వస్తారు.
తగ్గుతుంది వాళ్ళు వచ్చినాక.
ఓకే, ఎంతవరకు తగ్గుతుండొచ్చు? ఒక డెబ్బై ఎనిమిది వరకు అట్లా వస్తుండొచ్చా?
డెబ్బై తొమ్మిది దాకా.
డెబ్బై తొమ్మిది. నేను చూడొచ్చు మనకైతే.
ఓకే, మూడవ కథ చెప్పనా? ఇది ఏం రేట్ అన్న ఇది?
హెచ్ఎఫే.
హెచ్ఎఫ్. ఓకే, మనకి ఇది ఎన్ని పళ్ళతో ఉంది?
నాలుగు పళ్ళు ఉన్నాయి.
నాలుగు పళ్ళు. కొంచెం చూడొచ్చు, నాలుగు పళ్ళతో అయితే ఉందన్న ప్రజెంట్ అయితే మనకు మనకి ఇది చూ చూద్దాం రండి. అండ్ మనకి ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న పాలు? ఫ్రెండ్స్ సంక్రాంతి మాత్రం నెంబర్ వన్ ఉంది మనకైతే.
పూటకి
నాలుగైతే సమానం ఉన్నాయి చూడొచ్చు మనకైతే. ఇదిగో ఇంకా అంటారు చూడండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీనికి దీని అయితే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చానా?
ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే, మనకు ఏం ధర చెప్తున్నాం?
హో ఎనభై ఐదు.
ఎనభై ఐదు. ఫైనల్ రేటు
డెబ్బై.
డెబ్బై. నేను చూడొచ్చు, ఫైనల్ రేట్ అయితే డెబ్బై వేలకైతే వస్తా ఉంటాం మనకి చూడొచ్చు. ఓకే,
ఆరు పళ్ళు ఉన్నాయి.
ఏం రేట్ అనేది కొంచెం హెచ్ఎఫ్ అంట మనకి చూడొచ్చు.
హెచ్ఎఫ్.
అండ్ మనకి ఇది ఆరు పళ్ళతోటి ఉంది.
ఆరు పళ్ళు.
ఇప్పుడు కడలు వేస్తుందా?
కడలు వేసు.
ఓకే, మనకి నాలుగు పళ్ళ మీద ఆరు పళ్ళు కడలు వేస్తుంది మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇది మనకి అయితే ఇది మనకు పాలు ఎంతవరకు చెప్పినా మిల్కింగ్?
పూటకు ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో పెట్టుకోవచ్చు. ఓకే, చూడొచ్చు. కొంచెం ముందుకెళ్ళాను అట్లే ఫ్రెండ్స్. ఏంటంటే లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం అయితే నిండిపోతానంట మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు ఎంకల శంకర్ కూడా మంచిగా ఉంది మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే దీనికి ధర కూడా అడుగుదాం ఒకసారి అయితే. ఏం ధర చెప్తున్నా?
ఎనభై ఆరు.
ఎనభై ఆరు. ఫైనల్ రేట్ చెప్పేసానా?
ఎనభై ఐదు. అది ఎనభై.
ఎనభై ఫైనల్ రేటు ఎనభై వేలకు వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇంకేమైనా దూరం రైతులు వచ్చి ఏమైనా తగ్గుతుండొచ్చా? ఒక వెయ్యి అటు ఇటు ఫ్రెండ్స్ కూడా వచ్చి మాట్లాడితే ఏమైనా తగ్గుతుండొచ్చు.
తగ్గుతుంది వచ్చినాక.
మీరు అయితే రండి, మీరు అయితే వచ్చిన తర్వాత మాట్లాడుకోండి. ఓకే, కనుక చూడండి, కొంచెం ముందుకెళ్ళన్నా.
రేపో మాపో ఇంతది.
Okay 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 అయితే ఒక తాగు చెప్పు.
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ కొంచెం చూడొచ్చు. హెచ్ఎఫ్ అంటే మనకైతే బోడే అనమాట. మనకైతే ఎన్ని పళ్ళతో ఉంది?
అన్ని పళ్ళు వేసి.
అనపళ్ళు వేసింది. ఓకే, ఇది మనకైతే అనపళ్ళు అయితే వేసినాడు చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇది మనకు ఎంతవరకు చెప్పినా పాలు?
పూటకు పది.
పూటకు పది. ఫ్రెండ్స్ చూడొచ్చు, పూటకు పది లీటర్ల వరకు అయితే చెప్పారంట మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు మన రైతుల మండలం సరిగ్గా ఒక ఎంతవరకు ఎత్తుందో, ఒక ఎనిమిది తొమ్మిది వరకు ఎత్తుందమ్మా
ఎనిమిది తొమ్మిది.
చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఆవు కూడా హుషారు ఉంది మనకైతే. డెలివరీకి అయితే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఇది మనకు ఏం ధర చెప్తున్నానా?
ఎనభై ఐదు.
ఫైనల్ రేటు ఎనభై వేలకు వస్తుంది.
ఎనభై.
చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఎనభై ఎనభై ఐదు వేలు చెప్తారు, ఎనభై వేలకు అయితే వస్తా అంట.
ఓ తెలుస్తున్నా.
ఓకే, ఇప్పుడు ఇంత మూడైతే కదా.
మూడో.
ఓకే, ఆరో ఒక రేపనా?
HF cross.
HF cross. Okay, ఇది ఎన్ని పళ్ళతో ఉంది?
నాలుగు పండ్లు.
నాలుగు పళ్ళు. కొంచెం చూడొచ్చు మనకైతే నాలుగు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే మనకి చూడొచ్చు. ఇప్పుడు ఇంత రెండు అయితే కదా.
రెండు అయితే.
ఓకే, మనకి ఇంకా అటు చూపిస్తారండి. ఎంతవరకు చెప్పినా పాలు?
పూటకు ఏడు ఎనిమిది.
ఏడు నుంచి ఎనిమిది మధ్యలో అయితే చెప్పిన ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ మనకి ఇది శనకట్ కూడా బాగుంది మనకైతే. ఇంకా అట్లా చూడండి, ఇది ఏంటంటే కొంచెం టైం ఉంది డెలివరీకి అయితే మనకైతే. ఒక ఐదు నుంచి ఒక ఆరు రోజుల మధ్యలో అయితే పెట్టుకోండి డెలివరీకి అయితే మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే దీని ధర కూడా అడుగుదాం ఒకసారి అయితే. అండ్ ఇది మనకైతే నాలుగు పళ్ళతో అయితే ఉందంటే ఇప్పుడు నార్మల్ కడల పళ్ళు అయితే వేస్తున్నాం అంటే ఆరు పళ్ళ మీద మనకైతే చూడొచ్చు. అండ్ మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే చూడొచ్చు. ఓకే, మనకి ఇది ఆ ఏం ధర చెప్తున్నాం?
ఇది డెబ్బై ఆరు, డెబ్బై ఒకటి.
ఫైనల్ రేట్ చెప్పేసి ఫ్రెండ్స్ చూడొచ్చు, డెబ్బై ఒక వేల కట్టలు వస్తామంట మనకి చూడొచ్చు. ఇంకేమైనా తగ్గుతుండొచ్చు ఒక మాట
వచ్చినాక చూద్దాం ఇక తగ్గేది.
ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే ఏమన్నా ఉంటే ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే ఏమన్నా తగ్గుతుండొచ్చు, మీరు అయితే రండి. మనకి చూడొచ్చు, శనకట్ కూడా మంచిగా ఉంది,
లేత తరపు.
లేత తారపాట మనకి. ఇప్పుడు ఏంటే రెండో అయితే అనమాట మనకి చూడొచ్చు. అయ్యో ఇంకా అట్లా కూడా చూడండి. ఓకే, ఏడా ఒక పది అయిపోనా? ఇది బ్రీడ్ ఏం బ్రీడనా?
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్
హెచ్ఎఫ్. ఎన్ని పళ్ళతో ఉంది?
అన్ని పనులు అన్ని పనులు వేసి
ఫ్రెండ్స్ అన్ని పళ్ళు అయితే వేసినట్టు ఇప్పుడు ఇంత మూడు అయితే అంట మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే మనకు. అవును, మనకి ఇది అయితే హెచ్ఎఫ్ అంట. మనకి ఇది ఎంతవరకు చెప్పినా మిల్కింగ్?
పూటకు తొమ్మిది ఎనిమిది.
చూడొచ్చు మనకైతే పూటకు వచ్చేసి మనకైతే ఒక తొమ్మిది లీటర్ల మధ్యలో అయితే చెప్పినంట, తొమ్మిది నుంచి పది మధ్యలో చెప్పినంట. లేదంటే ఇంకా అట్లా అయితే చేస్తాను అనమాట. మనకైతే కొంచెం లూజ్ ఉంది, కొంచెం టైం ఉంది అనమాట. మనకైతే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకుని డెలివరీకి అయితే. ఇంకా శనకాలు చూడండి మనకైతే కనిపిస్తుంది కదా. దీని ధర కూడా అడుగుదాం ఒకసారి అయితే. కొంచెం ముందుకెళ్ళన్నా చూసారు కదా. ఓకే, అండ్ మనకి ఇప్పుడు ఏంటే మనకు మూడైతే ఉంట మనకైతే. ఆ రేటు చెప్పనా?
డెబ్బై ఆరు వేలు.
ఫైనల్ రేట్ చెప్పేసి డెబ్బై రెండు వేలకు అట్లా వస్తుంది.
డెబ్బై రెండు.
ఏమైనా తగ్గుతుండొచ్చా?
తగ్గుతాయి ఇక వచ్చినాక కదా.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి మాట్లాడితే మనం తగ్గుతుండొచ్చా మనకైతే చూడొచ్చు. ఓకే, లాస్ట్ షాప్ దగ్గరికి అయితే వచ్చినా మనకైతే చూడొచ్చు. ఇది ఏం రేట్ అన్నా?
HF
HF. Okay, ఇది ఎన్ని ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు పళ్ళతో
ఆరు పళ్ళతో ఉంది. డెలివరీ అయిపోయిందా?
అయిపోయింది.
డెలివరీ అయితే అయిపోయిందంట ప్రజెంట్ అయితే మనకి చూడొచ్చు. దీని దూడం కూడా కోడి ఉంది.
కోడెదూడ
ఓకే, ఇప్పుడు మీరు పాలు ఎంత ఇస్తున్నానా?
ఆరు ఆరు ఇస్తుంది.
ఫ్రెండ్స్ మూడు రూపాయలు అయితే ఆరు ఆరున్నర వరకు ఇస్తున్నా మనకైతే చూడొచ్చు. ఇంకా మంచి పాలు ఏమైనా పెరగొచ్చానా?
పెరిగాయా?
ఎంతవరకు పెరగొచ్చానా? మంచి పాలు ఎంతవరకు పెట్టుకుందాం?
పూటకి ఎనిమిది తొమ్మిది ఇస్తుంది.
ఎనిమిది నుంచి తొమ్మిది వందల. కొంచెం ముందుకెళ్ళనా? కొంచెం చూడొచ్చు మనకైతే. డెలివరీ అయిపోయి ఎన్ని రోజులు అవుతుందన్నా?
మొన్న మూడు రోజులే.
మూడు రోజులు అయితే అవుతుందంట సార్ మనకైతే డెలివరీ అయిపోయి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే మంచి పాలు అయితే ఒక ఏడు నుంచి తొమ్మిది మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే చూడొచ్చు. అండ్ మనకైతే దీని ధర కూడా ధర కూడా అడుగుదాం ఒకసారి అయితే. ఏం ధర చెప్తున్నా?
ఎనభై చెప్తున్నా.
ఫైనల్ రేటు ఎనభై వేలకు వచ్చేస్తుంది.
ఎనభై.
ఓకే, మనకి చూడొచ్చు ఎనభై వేలకైతే అయితే వచ్చేస్తా ఉంటా ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే పాలు ఏమన్నా అంటే చూడొచ్చు, మూడు రూపాయలు అయితే ఆరు ఆరు నాలుగు వరకు అయితే ఇస్తున్నా ఉంటా మనకి చూడొచ్చు. ఓకే.